కూటమి ఘన విజయంతో tdp నేతలు, కార్యకర్తలంతా సంతోషంగా ఉన్న విషయం తెలిసిందే. వంద రోజుల పాలనలో కూడా ప్రభుత్వం ఫస్ట్ క్లాస్ మార్కులతో పాస్ అయింది. అయితే టీడీపీలోని కొంతమంది కార్యకర్తలు కాస్త అసంతృప్తితో ఉన్నారు. వారంతా రెడ్ బుక్ ని బయటకు తీయాలి అని, తమని ఇబ్బంది పెట్టిన వారిపై కక్ష తీర్చుకోవాలి అని ఆశిస్తున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం కొంతమంది అధికారుల్ని చూసి చూడనట్టుగా వదిలేసింది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రెచ్చిపోయిన అధికారుల్లో కొందరికి ఇప్పుడు మంచి పోస్టింగులు కూడా దక్కాయంటున్నారు. ఈ విషయంలో కార్యకర్తలు అసంతృప్తితో ఉన్నారు. కానీ మంత్రి lokesh సహా ఇతర నేతలు మాత్రం ఇలాంటి విషయాలని పట్టించుకోవద్దని చెబుతున్నారు. అధికారంలోకి వచ్చింది కక్ష సాధింపు కోసం కాదని, రెడ్ బుక్లో పగలు ప్రతీకారాలు లేవంటున్నారు. అది కేవలం అధికారుల్ని మంచి మార్గంలో పెట్టడానికే అని వివరిస్తున్నారు. నిన్న మొన్నటి వరకు వైసీపీ రెడ్ బుక్ అంటూ రచ్చ చేసింది. అసలు రెడ్ బుక్ తామింకా పూర్తి స్థాయిలో బయటకు తీయలేదు అని, అక్రమాలు చేసిన అధికారుల విషయంలో తాము వెనక్కి తగ్గేదే లేదు అని మంత్రి lokesh ఇప్పటికే పలుమార్లు స్పష్టం చేశారు. అప్పట్లో అధికార పార్టీతో అంటకాగారు కాబట్టి ఇప్పుడు ముగ్గురు ఐపీఎస్ అధికారులపై వేటు పడింది. ముంబై హీరోయిన్ అక్రమ అరెస్టు విషయంలో జాతీయ స్థాయిలో వారు తమ పరువు తీసుకున్నారు. అలా వారితో తమకు అనుకూలంగా పనిచేయించుకున్న నేతలు కూడా ఇప్పుడు మొహం చాటేశారు. దీంతో అధికారుల అపరాధ భావంతో కుమిలిపోతున్నారు. కొంతమంది అధికారులు ఇప్పటికే తమ తప్పు తెలుసుకొని పశ్చాత్తాపడుతున్నారు. వారికి ఆల్రెడీ వీఆర్కి పంపించడంతో మోస్తరు శిక్ష వేసినట్లయింది. అందుకే వారి విషయంలో ప్రభుత్వం ఉదారంగా ఉంది, తిరిగి వారికి పోస్టింగులు ఇప్పించింది. ప్రభుత్వం వరకు ఈ కక్షలు, పగలు, ప్రతీకారాలు మంచివి కావు. కానీ క్షేత్రస్థాయిలో ఇబ్బందులు పడిన tdp కార్యకర్తలు మాత్రం రగిలిపోతున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తామంతా తీవ్రంగా నష్టపోయామని, తమకిప్పుడు న్యాయం జరగాలని అంటున్నారు. రెడ్ బుక్ తెరవాలి అని, తమను ఇబ్బంది పెట్టిన అధికారులపై ప్రతీకారం తీర్చుకోవాలని వారు డిమాండ్ చేస్తున్నారు. కానీ ప్రతీకారాన్ని ఇది సమయం కాదని, అసలు ప్రతీకారం అనేది ప్రభుత్వ విధానం కాదు అని నేతలు సర్ది చెబుతున్నారు. ఐదేళ్ల తర్వాత మేమే అధికారంలోకి వస్తాం, అప్పుడు మీ సంగతి చెబుతామంటూ జగన్ సహా వైసీపీ నేతలు ఇటీవల రెచ్చిపోతున్న సంగతి తెలిసిందే. ఇక్కడ tdp పనిగట్టుకుని చేస్తున్నదేమీ లేదు. tdp ఆఫీస్పై దాడి కేసులో వైసీపీ నేతలు అరెస్ట్ అయ్యారు. కొందరు బెయిల్పై బయట తిరుగుతున్నారు. ముంబై హీరోయిన్ జత్వానీ కేసులో కుక్కల విద్యాసాగర్ అరెస్ట్ అయ్యారు. అధికారులు తిప్పలు పడుతున్నారు. ఇలాంటి కేసులు చాలానే ఉన్నాయి. అక్రమాల చిట్టా తెరిస్తే మరింత మంది అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. అప్పుడే వైసీపీ హడావిడి పడుతోంది. ఇక్కడ tdp నేతలు కార్యకర్తలకి చెబుతోంది ఒక్కటే, మనకు ఐదేళ్ల టైం ఉంది, తొందరపడి హడావిడి పడి ప్రజల్లో పలుచన కావాల్సిన అవసరం లేదు, నింపాదిగా అందరి లెక్కలు తెలుస్తాం, అప్పటి వరకు వెయిట్ చేయండి అంటున్నారు. అయితే కార్యకర్తలు మాత్రం వేచి చూడ్డానికి ఇష్టపడటం లేదు. వెంటనే వైసీపీకి శిక్ష పడాలి అంటున్నారు. ఈ క్రమంలోనే కార్యకర్తలు కాస్త అసంతృప్తికి లోనవుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.